శ్రీ మాత్రే నమః. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు లలితా సహస్రనామంలోని 7 నామాలు అతి ముఖ్యమైనవి, ప్రతిరోజు తప్పకుండా పఠించాల్సినవి, విశేష ఫలితాలను మనకు చేకూర్చేవి అయినటువంటి 7 నామాలను చెప్పడం జరిగింది. అవి ఇప్పుడు మనం స్మరిద్దాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం అన్నదాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం సచామర రమావాణి సవ్య దక్షిణ సేవితాయై నమః. ఓం కటాక్షకింకరీ భూత కమలాకోటి సేవితాయై నమః. ఓం శివశక్త్రక్య రూపిణ్యై నమః. ఓం లలితాంబికాయై నమః. శ్రీ లలితార్పణమస్తు. ఈ సప్తనామాలను ప్రతిరోజు పఠిస్తే మనకు విశేష ఫలితాలు లభిస్తాయి అని పీఠాధిపతులు మనకు చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.